My name is Rithika. I am studying fifth class. My school name is MPPS Rampuram. కురూపి చెట్టు. అనగనగా ఒక ఊరిలో దట్టమైన అడవి ఉండేది. ఆ దట్టమైన అడవిలో చెట్లన్నీ నిటారుగా ఉండేవి. కానీ ఒక్క చెట్టు మాత్రం వంకర టింకరగా ఉండేది. ఆ చెట్టుని చూసిన నిటారు చెట్లన్నీ తనని ఎగతాళి చేసేవి. దాంతో ఆ చెట్టు ఎంతో బాధపడేది. మరుసటి రోజు ఒక కర్రలు కొట్టేవాడు అలా వెళ్తూ ఉండగా ఆ కురూపి చెట్టు, ఏ కర్రలు కొట్టేవాడా, ఇలా రా అని పిలిచింది. ఆ కర్రలు కొట్టేవాడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. ఏంటి చెట్టు, నన్ను ఎందుకు పిలిచావు అని అడిగాడు. ఆ చెట్టు, ఈ చెట్లన్నీ కొట్టుకో, కొట్టుకొని వెళ్ళి ఈ మొద్దులు వ్యాపారంగా అమ్ముకో, అమ్ముకొని డబ్బులు తీసుకొచ్చుకో అని అడిగితే, ఇదేదో బాగుందే అంటూ ఆ చెట్లన్నీ నరికేస్తూ, ఇప్పుడు నా పని అయిపోయింది అంటూ ఆ చెట్లన్నీ తీసుకొని వెళ్ళాడు. ఆ మొద్దులు తీసుకొని వెళ్ళి అమ్ముకోవచ్చు అనుకుంటూ వెళ్ళి పోయాడు. ఆ చెట్టు నిటారుగా ఉన్న చెట్లు లేవు. ఇలా నన్ను ఎవరు ఎగతాళి చేయలేరు అంటూ ఆనందంగా ఉన్నది.